నువ్వు మీరు ఇచ్చినయే కదయ్యా.
మేము కాదు, పక్కన నేను కొనిచ్చింది.
కొన్ని నెలలేదు.
దీంట్లో ఎట్లా అన్ని ఇస్తావా? ఎట్లా ఒకటి రెండు ఇస్తావా?
అది రాసి ఎన్నాళ్ళు అయించినా?
నూనెనా? నూనె రాసి ఒక వారం మొత్తం రెండో రౌండ్ రెండో రౌండ్ అయిపోయింది లాస్ట్ రౌండ్.
మళ్ళీ రాయి. మళ్ళీ రాయి. అయ్యి ఆ ఈర్లు ఉండయి ఆ దున్నకు కూడా చెప్పకూడదు సార్కి. ఎన్నాళ్ళు ఉంటుంది చిన్నది? హాయ్ అండి, నేనైతే ఈ పొట్టి మేకలు కొన్ని అమ్ముతున్నాను అనమాట. ఈ ఒకటి 10,000 లెక్కన ఇచ్చాను. ఫుల్ సూడు మీద ఉన్నాయి అనమాట. 3 మేకలు కొనుక్కున్నారు, అట్టే ఒక పోతును కూడా కొనుక్కున్నారనమాట. పోతుకైతే మటుకు 9,000 ఇస్తున్నారు వాళ్ళు. అట్టే ఈ పోతు పిల్లలను కూడా అమ్మాను. వీరేంద్ర ఏదంటే అదిగో ఆ పోతు పిల్ల ఒకటిను, అది కాదు అది కాదు, ఇదిగో ఈ పోతు పిల్ల ఒకటి, ఇంకోటి ఏమో అదిగో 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 ఆ బట్టలది ఉంది కదా, అదిగో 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 ఆ బట్టలది ఉంది చూడు, ఆ బట్టల పిల్ల ఒకటి,
ఇది ఇది అమ్మలేదు. ఇది కాదు,
దాని ఎదురుగుండేది.
దాని ఎదురు
దాని ఎదురుది ఒకటి, అవి రెండు అమ్మేసాను చూడు. రేపు వస్తారంట ఇచ్చేయి. అంటే కొన్ని కొన్ని తీసేసుకుంటా ఉంటే మళ్ళీ పుడతా ఉంటాయి అన్నమాట. చాలా పెట్టుకుంటే ఇబ్బంది అయిపోయిద్దిలే అని. అది కాక అవతలకి వెళ్తే రేగు ఉంటే రేగు ఆకులు తింటా ఉందన్నమాట. వీరేంద్ర 2 పిల్లలు వేసుకొని తిరుగుతుందండి. ఇది చాలా పిల్లలు చేసింది కదా. బయట ఎక్కడన్నా ఉన్నాయా అట్ట? ఈ పొట్టి మేకలు ఉన్నాయి కదా, ఈ పొట్టి మేకలకి ఏంటంటే ఆ కొమ్ములు విపరీతంగా పెరుగుతాయి అనమాట. కొత్త వాళ్ళు అయితే ఎంత ముదిరియో అనుకుంటారు. నిజానికి ఇది ఉంది చూడండి, ఇది అప్పుడే ఒక్కసారి ఈనింది, మన దొడ్లో పుట్టిన పిల్లే. ఒక సంవత్సరం కంటే ఎక్కువ ఉండదు అనమాట దాని వయసు, ఇంకా లోపలే ఉంటుంది. ఫస్ట్ సారే 2 పిల్లలు పెట్టింది, ఇప్పుడు మళ్ళీ చూడదు అనుకుంటాను. కొమ్ములు తొందరగా పెరుగుతాయి అనమాట. ఈ మేకపోతుని నేను బ్రీడ్ కోసమని ఉంచాను అనమాట. ఓ డాక్టర్ గారు ఏం చెప్పారంటే కొంచెం పెద్ద మేక వేసుకుంటే ఈ పొట్టి మేకలకే అట్లా మంచి పిల్లలు వస్తాయి అని అన్నారనమాట. అందుకే ఈ పొట్టి మేకని తీసేస్తున్నాను అనమాట. ఈ పొట్టి మేకలు కొంచెం స్పీడ్గా ఇట్లాగా పుట్టి ఆ తర్వాత వచ్చేసి కొంచెం వెయిట్లు అయ్యి వచ్చి కొంచెం డెవలప్ ఉండి కొంచెం హైట్లు వస్తే బాగుంటుంది అని అన్నారని దీన్ని అమ్మేసి దాన్ని ఉంచుతున్నాను అనమాట. వచ్చేసి మన దొడ్లో పుట్టినోడే, అప్పుడు ఒక మేక ఉండేది కదా దాన్ని అనమాట. ఈరోజైతే ఒక 6 శాలరీలు నమ్మాను. 6 శాలరీలకి నాకు 59,000 వచ్చినట్టు అనమాట. అయితే ఈ మధ్యనైతే చాలా చోట్ల వింటున్నాం అనమాట. ఏంటి అని అంటే బెట్టింగ్లు ఆడి, ఫోన్లో బెట్టింగ్లు ఆడి అప్పులు చేసేసుకుని చిన్న చిన్న పిల్లలే పాపం, అంతా 25 ఏళ్ళ పిల్లలు, 30 ఏళ్ళ లోపు పిల్లలు ఇట్లా చనిపోతూ ఉన్నారనమాట. అమ్మ నాన్నలకి ఎక్కడో దూరంగా ఉంటారు. అప్పటికి వాళ్ళు ఏమన్నా ఏం చేయనోళ్ళు ఏం కాదు, జాబులు చేసేవాళ్ళే అర్జెంటుగా సంపాదించేద్దామని దానికి అలవాటు పడిపోతారనమాట. వాళ్ళు కొన్నిసార్లు కొన్ని కొన్ని డబ్బులు వస్తాయా, ఇక దాంతో ఇక ఇంకో చేస్తాయని లక్షలు లక్షలు పెట్టి ఇదే కదా ఇదే కదా దాన్ని ఈ పోనీ సంపాదిద్దాము అని తప్పని తెలుసు, తెలిసి కూడా బాగా చదువుకున్న వాళ్ళే ఇదంతా చేస్తున్నారు అనమాట. ఇంతకుముందు అక్కడ ఇక్కడ ఇంటా ఉండేమా, ఇప్పుడైతే మా ఊరికి కూడా వచ్చిందనమాట. మా ఊర్లో కూడా ఒక అబ్బాయి ఇట్లా చేసుకుని చనిపోయారనమాట. బెట్టింగ్లు ఆడి ఏం చెప్పాలో తెలియక, అమ్మ నాన్నలకు చెప్పలేక, ఇట్లా తట్టుకోలేక, ప్రెజర్ తట్టుకోలేక చనిపోతారనమాట. అయితే చాలా వరకు చెప్పేకి ట్రై చేయాలి. చచ్చిపోవటం కంటే ఏ సమస్య పెద్దదేం కాదు కదా. కొంచెం తట్టుకుని నిలబడితే మనకి ఇవన్నీ పోతాయి, బాగుంటుంది అనే ఒక ఆలోచన అయితే ఉండాలన్నమాట. ఏ కష్టాన్నైనా తట్టుకుని ముందు నిలబడాలి. ఏ కొంచెం కష్టం వస్తే చచ్చిపోతే మీ జీవితం మీ ఒక్కరిదే కాదు, మీ అమ్మ నాన్న ఉంటారు, మిమ్మల్ని నమ్ముకొని ఒకవేళ పెళ్ళయి ఉంటే నీ భార్య, నీ పిల్లలు, ఇదంతా ఉంటుంది కదా. అంత అట్లా చచ్చిపోవడం అనేది కరెక్ట్ కాదనమాట. మీరుండి బాధ పెడుతున్నాము వీళ్ళని అనుకుంటారు కదా, ఆ బాధ మీరు ఎప్పుడైనా మారతారు ఇట్లా అంతన్నా ఉంటుంది, ఇంక మారతారు అనే ఆశ ఇదన్నా ఉంటుంది. ఈ చచ్చిపోయారు అనే బాధతో పోలిస్తే అది చాలా చిన్నదనమాట. మీరు అసలు ఎప్పుడు కూడా అలాంటి ఆలోచన అనేది చేయకండి. పిల్లలకి ఈ మధ్యన అంత బాగుంటే బాగున్నట్టు, లేదని అంటే టవ్వీమని ఏదో ఒకటి చేదు చచ్చిపోవడమే. చాలా అర్జెంటుగా దీని అన్నిటి నుంచి బయటపడాలి అని అంటే చచ్చిపోవటం ఒకటే అన్నట్టు తయారైపోయారనమాట. నాకు తెలిసే నా ఫ్రెండ్ కొడుకు కూడా ఒకడు అలాగే చేశాడు. బోల్డ్ డబ్బులు ఇలా బెట్టింగ్లు ఆడి 20 లక్షలు చేసేసాడంట. ఆడు ఫుల్లు ఏడుస్తా ఇదంతా చేస్తూ ఉంటే అసలు విషయం చెప్పరనమాట. ఇంతకీ అసలు విషయం చెప్పకుండా ఇంకా దేనికో అని ఇంకా అట్లా ఏడుస్తూ ఉంటే ఇక తర్వాత తెలుసుకుని ఓ ఇది అని వాడిని ఇక అవన్నీ తీర్చుకుని ఇదంతా చేసారులేండి. ప్రతి సమస్యకి అసలు ఒక పరిష్కారం అయితే ఉంటుంది. ఆ పరిష్కారం ఏంటని ఆలోచించడం వదిలేసి ఇక చచ్చిపోవటమే ఇక లాస్ట్ అన్నట్టు అయిపోతుంది అనమాట. ఈ మధ్య కాలంలో మరీ పిల్లలు అన్నీ చదువుకుని అన్నీ నేర్చుకుని అంతా అయ్యాక కూడా ఇదంతా చేస్తున్నారు. ఇలాంటి పిల్లలు అయితే నేను ఈ మధ్యన ఒక 40 పిల్లల వరకు అమ్మాను అనమాట. ఈ భలే ఎక్కువ వస్తున్నాయి కానీ ఇలా పెట్టుకుని పెట్టుకుని ఎప్పుడొకప్పుడు ఏదన్నా అవటం ఇదంతా చాలా అయిపోతాయి అని మళ్ళీ పొదగబెట్టున్నామా పెంచుకుంటాంలే అక్క అని వస్తే ఇచ్చేసాను అనమాట. ఈ కొంచెం బాగా పెద్దవి ఉన్నాయేమో 500 అలాగ ఇచ్చాను. ఈ కొన్ని ఏమో 300 ఇట్లా ఇచ్చేసాను అనమాట. ఎంత పిల్లలు అయితే 300తో తీసుకెళ్ళారు. ఈ డెక్కలు రెండు అయితే వీరేంద్రని బాగా అలవాటు అయిపోయినాయి. వీరేంద్ర అనే కాదు, ఎవరో ఒకరు మనుషులు ఉండాలన్నమాట వీళ్ళ రెండుకి.